Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర కడుతున్న AP NRT ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఒక పక్క వర్షాలు కంటిన్యూస్గా పడుతున్న ఈ AP NRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం పనులు అయితే ఎక్కడ ఆగకుండా కంటిన్యూస్గా పనులు చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. AP NRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరిగే ప్రాంతం అన్నమాట. దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దీన్ని 3 ఫేజులుగా కంప్లీట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. ఫేజ్ 1 నిర్మాణం వచ్చేసి సబ్ సర్ఫేస్, ఫౌండేషన్ వర్క్స్ అయితే చేస్తారు. దానికి సంబంధించిన కీలర్ గ్రూప్ వాళ్ళు అయితే పనులు చేస్తున్నారు. ఫేజ్ 2 నిర్మాణం వచ్చేసి సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే చేస్తారు. అలాగే ఫేజ్ 3 నిర్మాణం వచ్చేసి ఎక్స్టీరియర్ కానీ ఫినిషింగ్ వర్క్స్ చేస్తారు. మొత్తం 3 ఫేజులు కలిపి 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. అంటే 2028 కల్లా ఈ AP NRT ఐకానిక్ టవర్స్ అయితే కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ ఉంది. దాని ప్రకారం ప్రజెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. చాలామంది Amaravati క్యాపిటల్ రీజియన్లో ఒక పక్క వర్షాలు పడుతుంటే పనులన్నీ ఆగిపోయినాయి, పనులేం జరగట్లేదు అని చెప్పి కొంత నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ పనులైతే ఆగలేదు, పనులు కంటిన్యూస్గా జరుగుతున్నాయి. ఎక్కడైతే రోడ్లు నిర్మాణం కోసం డీప్ ఎగ్జావేషన్ చేశారో వాటి వరకే పనులైతే ఆగినాయి. అవి కూడా ఏంటంటే త్వరలో ఆ డివాటర్ చేసుకున్న తర్వాత ఆ పనులు కూడా కొనసాగిస్తారు. వర్షాలు పడుతుంటే కామన్గా పనులు అక్కడక్కడ కొంచెం డిలే అవ్వడం అయితే కామను. అది ఎటువంటి దీనికి